దేవుడు మాట తప్పని వాడు, దేవుడు మాట తప్పని వాడు, ఆయన మాట మాట్లాడితే తిరుగుండదు అని మనందరం చాలా ఇష్టంగా పలుకుతాం ఆ మాటని. ప్రార్థనలో కూడా దేవా నువ్వు మాట తప్పని దేవుడు అయ్యా, నువ్వు మాటిస్తే నెరవేరుస్తావయ్యా, నువ్వు వాగ్దానం చేసావు కదయ్యా, సాయం చేయ్యా అని మనం ప్రార్థన కూడా చేస్తాం. కొన్నిసార్లు కొన్ని విషయాలు చూసినప్పుడు కొంచెం నాకు కొన్ని ప్రశ్నలు తలెత్తుతాయి, కొన్ని ఆలోచనలు వస్తాయి. ఏదన్నా అన్నాడంటే ఎట్టి పరిస్థితుల్లో తప్పడు అని కదా మనం ఫిక్స్ అయిపోయింది. కానీ కొన్నిసార్లు తప్పుతాడా అనే డౌట్ వచ్చింది. కొన్నిసార్లు తప్పుతాడా, మాట ఇచ్చి తప్పుతాడా, లేదా మాట అని తప్పుతాడా అంటే కొన్ని సందర్భాల్లో ఆయన తప్పకుండా నెరవేర్చినవి ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో బైబిల్లో ఆయన అన్న మాట ఆయనే తప్పినట్టు, అలాగే మీరి మీరి నడిచేటట్టు ప్రోత్సహించడం కూడా నేను చూశాను. ఇది ఒక వింతైన విషయం, కానీ నిజం. మాట తప్పని దేవుడుగా మనం ఎరిగిన మన దేవుడు కొన్నిసార్లు తాను అన్న మాటని తప్పి అడుగులు వేయటం అనేది నేను చూశా. దేవుణ్ణి మాట తప్పే దేవుడిగా పరిచయం చేస్తున్నావా అని ఆశ్చర్యపోకండి, కానీ నిజం అది. సింపుల్గా మీకు ఒక్క ఎగ్జాంపుల్ చూపిస్తా. ఆది కాండంలోనే 16 వచనం చదువు, 2:16, 2:16 చదువు. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డ తెలియనిచ్చే వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అది తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. ఓకేనా? రైట్. తింటే చచ్చిపోతావు, తినొద్దు అని చెప్పాడు. మరి అది నిజమైతే మరి ఇప్పుడు మూడో అధ్యాయంలో వాళ్ళు అది తినగానే చచ్చిపోవాలి కదా, చచ్చిపోయారా? మరి అక్కడ మరి దేవుని మాట ఏమైనట్టు? ఇప్పుడు సరిపోయిందని నేను చెప్పింది. మాట తప్పని దేవుడు మన దేవుడు, వాగ్దానాలు ఇస్తే తప్పడు అన్నది ఎంత నిజమో, కొన్నిసార్లు మన మీద ఉన్న ప్రేమను బట్టి, మన మీద ఉన్న కృపను బట్టి, మన మీద ఉన్న దయను బట్టి తన మాటలను ఆయనే రద్దు చేసుకునే ఘట్టం కూడా ఒకటి కాదు, బైబిల్లో అనేక ఘట్టాలు ఉన్నాయి. పాత నిబంధన నియమించింది ఎవరు? పాత నిబంధన నియమించింది ఎవరు? పెద్దగా చెప్పండి. ధర్మశాస్త్రాన్ని నియమించింది ఎవరు? మోషేనా? దేవుడు. దేవుని సెలవు లేకుండా మరి పదాజ్ఞలు కానీ ధర్మశాస్త్రంలో ఇతర విషయాలు కానీ ఎట్లా తెలుసు మోషేకి? నియమించింది దేవదూతల ద్వారా నియమించబడిన, ఆమోదించి సంతకం చేసింది దేవుడే. కాబట్టి ధర్మశాస్త్రాన్ని నియమించింది, పాత నిబంధన ఆచార క్రతువు కాండలన్నింటినీ కూడా నిర్ణయించింది ఆయనే. మళ్ళీ వాటన్నిటిని రద్దు చేసింది ఎవరు? విశ్రాంతి దిన ఆజ్ఞను నిర్ణయించింది ఎవరు? ఆయనే. క్రొత్త నిబంధన యోహాను సువార్త 5లో పనిగట్టుకుని విశ్రాంతి దినాన్ని మీర్పించింది ఎవరు? ఆయనే. అంటే కొన్ని ఆమోదిస్తాడు, అవసరమైతే వాటిని రద్దు కూడా చేస్తాడు. నువ్వే కదా వీటిని డిసైడ్ చేసింది, మళ్ళీ నువ్వు ఎట్లా రద్దు చేస్తావు అని మనం దేవుణ్ణి కంట్రోల్ చేయడానికి ట్రై చేయకూడదు. ఇదిగో ఈ విషయంలో నువ్వు ఇలా ఉండాలి అని చెప్పినప్పుడే కదా ఆజ్ఞ. నేను దాన్ని రద్దు చేస్తున్నాను లేదా దాన్ని కొనసాగిస్తాను అనే హక్కు అధికారం మొత్తం ఆయనకే ఉంది. నువ్వు ఓల్డ్ టెస్ట్మెంట్ అని పాత నిబంధన పెట్టి మళ్ళీ కొత్త నిబంధన కుదరదు, మేము పాత నిబంధనలు ఉంటే నువ్వు ఒకటో చెప్పడం నాకంటాడు. నువ్వే ఒకటి చెప్పడానికి నాకు అవసరమైతే ఓల్డ్ టెస్ట్మెంట్ పాత నిబంధన అని కొనసాగిస్తాను, లేకపోతే కొత్త నిబంధన చేస్తా, లేకపోతే ఇంకో నిబంధన చేస్తాను, నువ్వు చెప్పడానికి అంటాడు. ఆయన సుప్రీం, సర్వాధికారి. అలాగని లాజిక్ లేకుండా క్రమం లేకుండా ఎట్లా పడితే అట్లా చేయడు. ముందు చేస్తాడు, నీకు అర్థం కాకపోతే కారణాలు ఏంటో తర్వాత చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అది తిను దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవని ఘంటాపథంగా రాజీ లేకుండా చెప్పిన దేవుడే ఏదెను తోటలో ఆదాము హవ్వలు ఆ పండు తిన్నప్పుడు వారిని చంపలేదు, వారిని బ్రతకనిచ్చాడు. ఆ పండు తిన్నారు ఇద్దరు, అంజూరపాకులు కచడాలుగా చేసుకుని కట్టుకున్నారు. దేవుడైన యెహోవా స్వరం విన్నప్పుడు పోయి పొదల్లో దాక్కున్నారు. పొదల్లో దాక్కున్నప్పుడు ఈయన వచ్చి కేకేశాడు, ఆదామా నీవెక్కడా అని.
తోటలో నీ స్వరము విని ఉన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటిని గనుక నేను భయపడి దాగుకొంటిని అని చెప్పాడు. అప్పుడు ఈయనంటాడు, నీవు దిగంబరివని నీకు చెప్పినవాడు ఎవరు? సరే, దిగంబరి అయితే అయ్యావు, దాక్కోమని నీకు చెప్పినోడు ఎవరు? రోజు నా ముందుకు నువ్వు ఎలా ఉన్నావు అలా వచ్చేస్తావు. ఈరోజు దిగంబరిని నేను ఎలా ఉన్నానో అలా ఉన్నానని నువ్వు చెప్తున్నావు కదా, ఈ సంగతి నీకు చెప్పింది ఎవరు? నేను తినవద్దని నీకు ఆజ్ఞాపించిన ఫలమును తింటివా అడిగాడు.